ఏలూరు జిల్లాలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తరపున ఏలూరు ఎంపీగా పోటీ చేసిన కావూరి లావణ్య జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన అసెంబ్లీ అభ్యర్థులపై నిరాధారణ నిందారోపణలు చేయడం ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నామని ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అన్నారు. ఏలూరులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల ప్రకారం అందరినీ కలుపుకుని అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గంలో పనిచేస్తామని మాటిచ్చామని, అయితే ఏలూరు ఎంపీ అభ్యర్థి అయిన కావూరి లావణ్య అసెంబ్లీ అభ్యర్థులపై ఆరోపణ చేయడం, అభ్యర్థులు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయడం, ఎవరూ సహకరించలేదని ఆరోపణ చేయడం తదితర విషయాల పట్ల పూర్తి స్థాయిలో అవి అవాస్తవమని ఖండించారు. అయితే ఎన్నికల ప్రచారాల్లో భాగంగా అభ్యర్థికి ముందస్తు సమాచారం ఇవ్వకుండా నియోజకవర్గంలోకి వచ్చి తనతో సహకరించలేదని చెప్పడం విడ్డూరమని అన్నారు. ఈ సమావేశంలో చింతలపూడి శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నమట్ల ఎలీజా, దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి నరసింహమూర్తి, ఉంగుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి హరికుమార్, పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సాధారణంగా ఏం జరుగుద్దంటే ఈ ప్రచారానికి అయ్యే ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి ఎంపీ ఎమ్మెల్యేలు భరిస్తారు, ఇద్దరు కలిసి భరిస్తారు అని అనే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. షేర్ చేసుకుంటారు. అంతకు మించి ఇంకెవరన్నా మాట్లాడుంటే నా పక్కనప్పుడు ఆ రోజున కూడా మన డిసిసి ప్రెసిడెంట్ గారే ఉన్నారు, ఆయనే చెప్తారు. అసలు ఒకరిని అడగాల్సినంత అవసరం ఏమొచ్చింది మాకు, నాకేం అర్థం కావడం లేదు. అసలు ఇంకోటి ఏంటంటే పోనీ అడిగారు, ఇచ్చిందా? ఇవ్వలేదు కదా ఆవిడ. ఎందుకు ఈ రోజున ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మాట ముందే చెప్పి ఉండొచ్చు కదా, లేకపోతే అప్పుడే అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి ఉండొచ్చు కదా, అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి అడుగుండొచ్చు కదా. ఈ రోజున ఎందుకు చెప్తా ఉన్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం అయింది. సొంగరాజు గారు వచ్చారు మా ఆఫీస్కి అనేది. ఇప్పుడు విషయం ఏంటంటే నేను అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని, నా ఇల్లు ఎక్కడైతే ఉందో చింతలపూడిలో నా ఇంటి వెనకాల ఆయన ఉన్నాడు. ఆ రోజున నేను ఆఫీసులో కూర్చున్నాను. ఆ టైము దాదాపు పది దాటింది, పదిన్నర పదకొండు టైం అయింది. ఆయన కూడా ప్రచారం ముగించుకుని ఇంటికి వెళ్తా ఉన్నాడు. ఆఫీస్ తెరిచి ఉంది. నన్ను ఒకసారి కలిసి వెళ్దాం, సిట్టి ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేగా గౌరవపూర్వకం కలుద్దామని నా ఆఫీస్కి వచ్చారు. అన్న నమస్తే అన్న అన్నారు. నమస్తే అమ్మా అన్నాను. ఊరికి ఇటు వెళ్తా వెళ్తా మీరు ఉన్నారని చూశాను అని ఆయన నాకు ఆల్ the best చెప్పడానికి వచ్చాడు. ఆయన నాకు ఆల్ the best చెప్పాడు. ఆయన చెప్తే కూర్చోండి అమ్మా కూర్చోండి, కాఫీ తాగి వెళ్తురుగా అన్న. కూర్చోబెట్టి కాఫీ ఆఫర్ చేసాం, కాఫీ తాగి ఆయన వెళ్ళాడు. మరి వైసీపీ వాళ్ళు చేసిన ఆరోపణ ఈవిడ ఎత్తుకుని మాట్లాడుతుందంటే ఈవిడ్ని ఆమె ఆ విషయం మాట్లాడమని ఎవరు చెప్పారు, ఎవరు ప్రేరేపించారనేది మీ వెనకాల ఇప్పుడు మీకు పిక్చర్ అర్థమవుతూ ఉంటుంది.
ఆమెతో
సో ఇదన్నీ కూడా ఏంటంటే అసలు ఏదైనా సరే సీక్రెట్గా మాట్లాడాలి అని అంటే ఇది కామన్ కామన్ నాలెడ్జ్. ఏంటంటే ఒకవేళ ఆయన నేను కుమ్మక్కవ్వాలంటే అందరి ముందు కుమ్మక్కవుతామా?
ఆ టైంలో
పార్టీ ఆఫీస్ కాదు అది, నా సొంత ఇల్లు. నా సొంత ఇల్లు కింద నేను కూర్చుంటాను, పైన నా బెడ్రూమ్ అది ఉంది. నా సొంత ఇంట్లో నేను కూర్చున్నాను. నా దగ్గర ఒక దగ్గర దగ్గర ఒక పాతి మంది కాంగ్రెస్ నాయకులు కూర్చుని ఉన్నారు. అక్కడ నేను అంతమంది ముందు కూర్చుని నేను కుమ్మక్కయ్యే రాజకీయం చేస్తానని ఆవిడ అనుకుంటే, ఆవిడ యొక్క విషయ పరిజ్ఞానానికి, ఆవిడ యొక్క నాలెడ్జ్కి నేను చేతులెత్తి నమస్కరిస్తాను.
అంటే పార్టీ కట్టుబడి చేస్తాం. మేము ఓటు అడిగేది కూడా రెండు ఓట్లు అడిగాం, మాకు ఓటేయండి, ఎంపీ క్యాండిడేట్కి ఓటేయండి అని చెప్పాం. అలాగే మాకు పడ్డ ఓట్లన్నీ కూడా అలాగే జరిగినాయి. ఇందులో ఏ ఒక్కటే కూడా నిజం లేదు. ఎంపీ క్యాండిడేట్గా అనుభవం లేక, రాజకీయ అనుభవం లేకుండా అవి మాట్లాడింది తప్పితే ఇలాంటి మాటలు బయటకు మాట్లాడకూడదు. ప్రెస్ ముందు ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు మా మేమే కాకోకుండా ఎన్నో వేల మంది, లక్షల మంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. పార్టీ పార్టీ మెరుగు కోసం, పార్టీ గెలవటం కోసం ఇలా అలా చేయటం, ఇలా మాట్లాడటం ఏమాత్రం సవ్యంగా లేదు. నిజాయితీగా పనిచేశాం. నిజాయితీగా రేపు కూడా పార్టీని ఇంకా ఐదు సంవత్సరాలు మళ్ళా ఎలక్షన్ వచ్చేదాకా కూడా పార్టీ డెవలప్మెంట్ కోసం, రాహుల్ గాంధీ గారి గౌరవం, షర్మిలారెడ్డి గారి గౌరవం కోసం నిరంతరం పనిచేస్తామని చెప్పని తెలియపరచుకుంటా ఉన్నాం.
అంటే ఈవిడ వచ్చిన రోజు ముందు రోజే నేను వెళ్ళి అందరికీ కూడా చెప్పి మనం ఈ అభిప్రాయాలన్నీ పక్కన పెట్టండి, ముందు మనకి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని కావడమే జయం. మన షర్మిలమ్మ గారికి, వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఇక్కడ ఓట్ల శాతం పెరిగితేనే ఆవిడకు గౌరవం మనం చూపించడం అవుతాం. కాబట్టి మీరు అన్ని విషయాల పక్కన పనిచేయండి అని చెప్పాం. అదే విషయాన్ని నేను కైకలూరు విషయంలో కూడా నోబుల్ గారికి కూడా చెప్పాను. కావాలంటే వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళతో కూడా మీరు మాట్లాడండి.
మన డబ్బులు తీసుకుని ఆవిడ వెళ్ళిపోతుంది. దయించి మేడం, ఎటువంటి పరిస్థితుల్లో నీ డబ్బు ఏమి ఇక్కడ పైసా మాకేమి ఇవ్వలేదమ్మా, మాకేమి పైసా ఖర్చు పెట్టలేదు, మా డబ్బులు తీసుకుని నువ్వు పారిపోదాం అనుకుంటున్నావు, చక్కగా పారిపోమ్మా. ఇక నుంచి ఆర్గనైజేషన్లు ఇటువంటి వాళ్ళు మాత్రం రావడానికి అయితే మేము ఒప్పుకోం, మేమైతే రానివ్వం. ఎందుకంటే ఆర్గనైజేషన్ పరువు పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది. Thank you, thank you very much.